కార్తీకం వచ్చిందంటే తెలుగు రాష్ట్రాల్లో భవానీ భక్తులు అధిక సంఖ్యలో మాలధారణ చేయడం జరుగుతుంది. స్త్రీ పురుష భేదములు లేకుండా అందరూ ఆచరించడం జరుగుతుంది. భవానీ దీక్ష తీసుకుని భక్తులు ఎరుపు రంగు వస్త్రములు ధరించి చందనం, కుంకుమ బొట్టుగా పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల మండలం చిలకపాలెం గ్రామంలో రమణ గురు భవానీ సన్నిధానంలో శుక్రవారం దుర్గమ్మకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. భవానీ దీక్ష చేసిన భవానీలు ప్రత్యేక కుంకుమ పూజలు నిర్వహించారు. అనంతరం భవానీలకు తీర్థ ప్రసాదాలు పంపిణీ చేశారు.
పాదం సంప్యామి, అమృతోపస్మతి పుత్రాపం సంప్యామి, హస్త ప్రక్షాళమి, పాద ప్రక్షాళన దాసం సంప్యామి, ఓం దుర్గమః నారిక్యాల నైవేద్యం సంప్యామి.
ఓం దుర్గాయ నమః.
ఓం దుర్గమః తాంబూలం.
తాంబూలం.
పెద్దోడైతే అవసరం ఏమవుతాడు నోటే వాటి మాలేశాడు.
ఓన్లే బావనే.
నువ్వు కలబడిపోతుంటే వాళ్ళు చనిపోతుంది పనులు మెల్లి చెప్పు.
అమ్మ భవాని మాత.
అమ్మ భవాని మాత. అది తెలుసా? అది తెలుసా?
ఆ డొక్కు పెద్ద డొక్కు ఇలా చిన్న డొక్కు
మాత పెద్ద మాత రా, దీపం వెలిగించు. రా, వెలిగించు, రా, మాత. మాత మాత అయిపోయింది మాత.
శివులు ఉన్నారు ఇవాళ భోజనం.
ఆ? సైడ్ నిలబడ. తీసి పని.
నెక్స్ట్ అందరికీ తక్కువ తినండి రాత్రికి.
ఏం తెల్లే రాత్రికి?
మెట్లు పూజ చేద్దామా? భవానీ, ఇవాళ శుక్రవారం మెట్లు పూజ చేయాలి, మొదటి పూజ.
సాయంత్రం.
మా సంధ్యాలు ఎలాగ పూజలు లేవు, మెట్లు పూజ చేస్తాం.
సాయంత్రం ఉండకపోతే
అలా ఉండకపోతే ఉండేది చూద్దాం.
పది
వీడియో తీసి తీస్తానా?
మాత నలభై ఒక్క రోజులు భవానీ దీక్ష నేను పూనుకున్నాను. కావున ఈరోజు శుక్రవారం కారణంగా కుంకుమ పూజలు జరిగాయి, ఎంతో బాగా జరిగాయి. అదనంగా ఈరోజు శుక్రవారం కారణంగా ప్రత్యేకంగా చాలా చాలా మంచి మంచి పూజలు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు మా ఊరి చిలకపాలెం గ్రామంలో ఎచ్చెర్ల మండలంలో గురుభవాని స గురుభవాని రమణ భవాని సన్నిధానంలో కుంకుమ పూజలు జరిగాయి. కావున మేమందరం ఎంతో చక్కగా పూజలు చేసుకొని ఉన్నాము. ఈ నేను ఈ మాల మొదటిసారి వేసుకున్నాను. కావున నేను కూడా బాగానే చేస్తున్నా అనుకుంటున్నాను మా గురుభవాని సాయంతో. మా గురుభవాని సాయం చేస్తే ఇంకా పెద్దగా పెద్ద పెద్దగా మాలలు వేసుకొని మా గురుభవాని సపోర్ట్తో మంచి మంచిగా ఈ.